హైదరాబాద్ పాతబస్తీలో మరో దారుణం వెలుగులోకి వచ్చింది. మామ లైంగిక వాంఛలు తీర్చాలంటూ భార్యపై ఒత్తిడి తెచ్చాడు ఓ దుర్మార్గుడు. పెళ్లైన 6 నెలల నుంచే భార్యను వేధించడం మొదలుపెట్టాడు ముబాజిల్. ఈ మధ్య వేధింపులు ఎక్కువ కావడంతో తట్టుకోలేకపోయిన ఆమె పోలీసులను ఆశ్రయించింది. భర్తపై సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, ఈ ఇష్యూకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చెప్పండి.
పాత బస్సులో మరొక దారుణం వెలుగు చూసిందని చెప్పుకోవచ్చు. ఏదో భర్త వేధింపులు తట్టుకోలేక భార్య సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. కొన్నాళ్ళ క్రితమే మ్యారేజ్ అయిన ఈ అమ్మాయికి తన పినతండ్రి అయిన తన పినతండ్రి కోరికలు తీర్చాలంటూ భర్త ముఫాజిల్ భార్య పైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. గత కొంతకాలం నుంచి ఈ విధంగా వేధింపులకు గురి చేస్తున్నాడు. అయితే దీనికి సంబంధించి అత్తమామలకి ఎప్పటికప్పుడు ఆ అమ్మాయి ఫిర్యాదు చేసినప్పుడు అత్తమామలు పట్టించుకోలేదు. అయితే దీంతో తల్లిదండ్రులకు ఫిర్యాదు చేయడంతో తల్లిదండ్రులు తర్వాత అమ్మాయి కలిసి సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి పోలీసులు కేసు నమోదు చేసి అయితే విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతానికి ముబాజిల్ పరారులో ఉన్నారని చెప్పి పోలీసు అధికారులు అంటున్నారు. అయితే ఏదైతే కంచన్బాగ్ డివిజన్ లో ఒక భర్త కిరాతకాన్ని వెలుగు చూసిన సంఘటన మర్చిపోకముందే ఇది కూడా వెలుగులోకి రావడంతో పోలీసులు కేసును పూర్తిగా సీరియస్ గా తీసుకొని ముబాజిల్తో పాటు అటు కుటుంబ సభ్యులు కూడా అదుపులో తీసుకున్న ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మహిళా సంఘాలు కూడా దీనిపై తీవ్ర ఆగ్రహ వ్యక్తాలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే పాత బస్సులో ఇలాంటి సంఘటన జరుగుతుంటే పోలీసులు ఒక సోషల్ అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం తప్పనిసరిగా ఉందని చెప్పి కూడా మహిళా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
Right, thank you.